హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పటికి మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. నెంబర్ 1, ఏ విషయం మన కంట్రోల్లో లేదు. ప్రకృతి, ఆస్తి, లాభం, బిజినెస్లో లాస్ వచ్చిందా లైట్గా తీసుకో, లైట్ ఏమి ఉండదు, జస్ట్ దాన్ని ఆపర్చునిటీగా మార్చుకో, ముందుకెళ్ళు. నెంబర్ 2, లైఫ్లో బయటి విషయాలు, బయటి వ్యక్తులు, పరిచయాలు, రకరకాల మనుషుల్ని ఎదురవుతూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. మన అనుకున్న వాళ్ళే మనతో ఉంటారు. సో దేన్ని కూడా మైండ్కి తీసుకోకు. నెంబర్ 3, కోపం మనిషిని పిచ్చివాడిని చేస్తుంది. కోపంలో చాలా విఘ్నత కోల్పోతాం. ఎందుకంటే చాలా విషయాలు, చాలామందిని కూడా నానా రకాల మాటలు అనేస్తూ ఉంటాం కోపంలో. అంత కోపంలో మనం చాలా అనేస్తున్నాం. సో ఆ కోపాన్ని మనం కంట్రోల్లో ఉంచుకోగలిగితే చాలు, నువ్వు నిజమైన వ్యక్తి. ఎందుకంటే కోపంలో అనేసినాక రియలైజ్ అవ్వాలని చూసినా కానీ జారిన మాట, వెళ్ళిన మాట మళ్ళీ తిరిగి వస్తుందా? సో కోపాన్ని వదిలేయి. సో మనం ఇప్పుడు చెప్పిన విషయాలు ఏంటంటే, నెంబర్ 1 అంటే మనసులో బయట విషయాలు కానీ ఏవైనా మన కంట్రోల్లో లేదు కాబట్టి మన కంట్రోల్లో ఉన్నది ఏంటంటే దేన్నైనా ఆపర్చునిటీగా తీసుకో. నెంబర్ 3, బయటి వ్యక్తులు బయటి వాళ్ళు మన పరిచయం అవుతూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, వాళ్ళని మనం అంటే లైట్ తీసుకో. నెంబర్ 3, కోపాన్ని అదుపులో ఉంచుకో. సో నువ్వు చాలా లైఫ్ is బ్యూటిఫుల్. Thanks for watching.